Pawan Kalyan birthday రోజున ఫ్యాన్స్కి స్వీట్ న్యూస్ ఏంటో తెలుసా? జల్సా, అత్తారింటికి దారేది చిత్రాలతో సూపర్ డూపర్ హిట్ కొట్టిన pawan kalyan Trivikram శ్రీనివాస్ కాంబినేషన్ అంటే ఎలాంటి అంచనాలు నెలకొంటాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం రూపొందుతున్న pawan kalyan త్రివిక్రమ్ కాంబినేషన్ సినిమాకి కూడా భారీ క్రేజ్ నెలకొంది. ఇది pawan kalyan ఇరవై ఐదవ సినిమా. దాంతో ఈ సినిమాని pawan kalyanతో పాటు ఆయన అభిమానులు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కాగా ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు అన్న విషయంలో మాత్రం ఇంతవరకు క్లారిటీ రాలేదు. తాజా వార్తల ప్రకారం ఈ సినిమా రిలీజ్ డేట్ని ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. వచ్చే ఏడాది సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనవరి పదకొండున ఈ చిత్రాన్ని విడుదల చేయాలని డిసైడ్ అయ్యారట. ఈ చిత్ర నిర్మాత Radhakrishna, director Trivikram Srinivas cinema release గురించి pawan kalyanతో మాట్లాడారట. జనవరి పదకొండున సంక్రాంతి సందర్భంగా విడుదల చేయడానికి pawan గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని సమాచారం. అయితే విడుదల తేదీని pawan kalyan పుట్టినరోజు నాడు సెప్టెంబర్ రెండున అధికారికంగా ప్రకటించాలని చిత్ర బృందం డిసైడ్ అయ్యిందట. సో సంక్రాంతి బరిలో pawan kalyan దిగుతున్నాడని ఫిక్స్ అయిపోవచ్చు. ఇది pawan kalyan అభిమానులకు పండగ లాంటి వార్తే కదా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.